Welcome to Suman T V. నేను మీ నాగరాజ్ బైర్శెట్టిని. ప్రస్తుతం మారుతున్న కాలమాన పరిస్థితుల కారణంగా కావచ్చు, కాలానుగుణంగా ప్రతి ఒక్కరు వయసుతో తారతమ్యం లేకోకుండా కీళ్ళ నొప్పులు అనేవి ఎక్కువైపోతున్నాయి. ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు. మోకాళ్ళ నొప్పులు అంటే అందరూ కూడా ఒక్కటే శరణ్యం, ఒకటి అదే ఆపరేషన్. ఆపరేషన్ వెళ్ళాల్సిందే, మోకాలు చిప్పలు మార్చుకోవాల్సిందే, స్టీల్ ప్లేట్స్ వేసుకొని మళ్ళా పయనం సాగించాల్సిందే అంటారు. అయితే ఆ ఆపరేషన్ అనేది సాదా సీదాగా ఉండదండోయ్. ఆపరేషన్ అనుకుంటాం కానీ అక్కడికి వెళ్ళి చూసే తప్పితే ఆ నరకం అర్థం కాదు. ఆపరేషన్ చేయించుకున్న తర్వాత కూడా చక్కగా నడుస్తున్నారంటే చాలామంది ఇబ్బంది పడుతున్న పరిస్థితిని మనం చూసాం. ఈ నేపథ్యంలోనే మోకాళ్ళ చిప్పల అరుగుదలకు ఆపరేషన్లకు చెక్ పట్టండి, ప్లాస్మా థెరపీకి స్వాగతం పలకండి అంటున్నారు Hyderabad కు చెందిన Epione pain clinic doctor, senior pain physician అయిన డాక్టర్ సుధీర్ ధారా గారు. ప్రస్తుతం సుధీర్ ధారా గారు మనతో ఉన్నారు. ఎందుకు ఆపరేషన్లకు చెక్ పెట్టాలి, ప్లాస్మా థెరపీకి ఎందుకు స్వాగతం పలకాలి అన్న పూర్తి వివరాలు ఆయనతో తెలుసుకుంటాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్కారం అండి. యా, బాగున్నాను. సో
అసలు మీరు చెప్తున్న ప్లాస్మా థెరపీ ఏ స్టేజ్ అంటే అడ్వాన్స్ స్టేజ్ వారికి కూడా ఉపయోగపడుతుందా, లేదా స్టేజ్ వన్ స్టేజ్ టూ వారికి మాత్రమే ఈ ప్లాస్మా థెరపీ ఉపయోగపడుతుందా?
మంచి కోసం ఇందు ఇందులో జనరల్గా పి పిఆర్పి ముందు మనము స్టార్ట్ అయినప్పుడు ఒక ఒక నానుడు ఏంటంటే గ్రేడ్ వన్ గ్రేడ్ టూకి ఇది పనిచేస్తుంది, గ్రేడ్ త్రీ గ్రేడ్ ఫోర్కి ఇది సరిగ్గా పనిచేయదు అని అన్నారు.
గ్రేడ్ త్రీకి డౌట్ ఉంటుంది, గ్రేడ్ ఫోర్కి అసలు పనిచేయదు.
పనిచేయదు పనిచేయదు కరెక్టే. అంటే నేను స్టా నేను టూ థౌజండ్ సెవెంటీన్లో స్టార్ట్ చేశాను. చేసినప్పుడు కూడా ఇదే ఉద్దేశంతో నేను ఇది స్టార్ట్ చేశాను. ఎవరన్నా వస్తే గ్రేడ్ వన్ గ్రేడ్ టూ వాళ్ళు ఎవరన్నా ఉంటే చేద్దాము, grade two grade three grade four చేయొద్దు అన్నాను. నా కర్మకు కాస్త వచ్చిన పేషెంట్లు అందరూ గ్రేడ్ ఫోర్ వాళ్ళే వచ్చి, అమ్మా మీకు ఇది పని చేయదమ్మా, మీరు ఆపరేషన్కి వెళ్ళాలమ్మా అంటే, సార్ ఆపరేషన్ గురించి మాకు తెలుసు, మీరు మాకు చేయగలరా లేదా, మా మేము ఆపరేషన్కి పోము, మీరు చేస్తారా అంటే.
<laughs>
నా ఏమైందంటే నేను ఒక నెలలో నేను ఒక వంద రెండు వందలు చేస్తే రెండు వందలు కూడా గ్రేడ్ ఫోర్. సో నాకు గ్రేడ్ ఫోర్ చేయడం అలవాటైంది. నేను ఎందుకు పేషెంట్ పేషెంట్ వచ్చి అడుగుతున్నప్పుడు, అమ్మ నువ్వు ఆపరేషన్ పో, మా ఫ్రెండే ఉన్నాడు ఆర్థోపెడిక్ సర్జరీ చేస్తాను, నేను పోం సార్, మీరు చేస్తారా చేయండి అంటే, మరి రిజల్ట్ సరిగ్గా ఉండదు, మీరు చెయ్యండి సార్, మీరు చేసేది మీరు చేయండి, మీరు చెప్పినట్టు మేము ఫాలో అవుతాం, అయితే అయింది లేకపోతే.
ఓకే,
అప్పటి నుంచి రెండు వేల పదిహేడులో నేను స్టార్ట్ చేశాను. ప్రతి కేసు గ్రేడ్ ఫోరే. నేను కావాల్సిన గ్రేడ్ ఫోర్ చేయలేదు, నేను పే పబ్లిక్ డిమాండ్తో చేశాను. నేను చేసిన అందరూ కూడా నైంటీ పర్సెంట్ ఈ రోజుకి బాగున్నారు. ఎవరు grade four ninety percent ninety percent వందలో తొంభై మంది ఈ రోజుకి బాగున్నారు.
సక్సెస్ రేట్ ఎంత ఉంది మీకు? Ninety percent success rate. ఓకే
సో ఇక్కడ పాయింట్ ఏంటి, గ్రేడ్ వన్ గ్రేడ్ టూలోనే పిఆర్పి కానీ ప్లాస్మా థెరపీ కానీ పనిచేస్తుంది అన్న నిజం ఒక పెద్ద అపోహ.
ఓకే
సో గ్రేడ్ ఎందుకంటే గ్రేడ్ వన్ గ్రేడ్ టూలో పేషెంట్ అసలు డాక్టర్ దగ్గరికి పోడు.
వాళ్ళు అట్లే ఉంటారు, ఏదో ట్యాబ్లెట్లు వాడుకుంటే. ఎవరు వస్తారు? Grade three, grade four. And ఇప్పుడు ఎట్లాంటి పబ్లిక్ డిమాండ్ అయిందంటే ఆపరేషన్ గురించి అందరికీ తెలుసు ముప్పై నలభై సంవత్సరాల నుంచి. ఎవరు ఆపరేషన్ పోవట్లేదు, మాకు వద్దు, మాకు ఆపరేషన్ లేనిదని చూస్తుంటారు. మీకు ఇంకో విషయం తెలుసా, వంద మంది మోకాలు నొప్పి ఉంటే డెబ్బై పర్సెంట్ ఎక్కడికి పోతారు తెలుసా? ఆపరేషన్ రహిత ట్రీట్మెంట్కి వెళ్తారు. ఒక థర్టీ పర్సెంట్ ఆపరేషన్ మనం అనుకుంటున్నాం ఎక్కడ పడితే ఆపరేషన్, సెవెంటీ పర్సెంట్ హోమియోకి పోతారు, ఆయుర్వేదిక్ పోతారు, సిద్ధాకి పోతారు.
కరెక్ట్.
సో ఈ సెవెంటీ పర్సెంట్ కూడా ఎటువంటి వాళ్ళు, వాళ్ళకి ఆపరేషన్ ఎట్టి పరిస్థితుల్లో అవసరం లేదు. వీళ్ళలో నైంటీ పర్సెంట్ గ్రేడ్ ఫోర్ వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి నువ్వు నా దగ్గరకు వచ్చి పిఆర్పి పని చేయదు కదా సార్, నేను అందుకని చేయనని నేను అనలేను.
ఓకే
ఎందుకు? వాళ్ళ డిమాండ్ అది. నువ్వు నేను సార్ మాకు పిఆర్పి కావాలి, నా స్టేజ్ ఏదో మీ ఇష్టం, మీరు చేయండి నాకు అన్నప్పుడు డాక్టర్గా నేను చేయాలి. అండ్ ఆ ఎక్స్పీరియన్స్తోనే ఈరోజు నేను నేను చేసినటువంటి కొన్ని వేల మోకాళ్ళల్లో నైంటీ నైన్ పర్సెంట్ గ్రేడ్ ఫోరే. అంటే అంటే ఒక సైంటిఫిక్ ఎవిడెన్స్ ఏంటంటే గ్రేడ్ ఫోర్లో పిఆర్పి ఎక్సలెంట్గా పనిచేస్తుంది.
గ్రేడ్ ఫోర్ పనిచేస్తుంది.
కానీ కరెక్ట్ డాక్టర్ చేయాలా, కరెక్ట్ విధానంలో చేయాలి. ఇష్టం వచ్చినట్టు చేస్తే కాదు.
ఆ కరెక్ట్ డాక్టర్ సుధీర్ దారా గారని మీరు నమ్మితే ఒకసారి సంప్రదించండి. అయితే సార్, గుజ్జే కాదు లెగ్మెంట్ కూడా లేని పక్షంలో ప్లాస్మా థెరపీ పనిచేస్తుంది. ఆ లెగ్మెంట్ అనేది ఉంటుంది సార్, ఆ లెగ్మెంట్ కూడా లేదు, అరిగిపోయింది, డిస్టా డిస్టర్బ్ అయిపోయింది, అయినా కూడా పనిచేస్తుందా?
ప్లాస్మాలో గ్రోత్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. గ్రోత్ ఫ్యాక్టర్స్ కార్టిలేజ్ని పెంచుతాయి, అంటే గుజ్జు. లిగమెంట్స్ కూడా కట్ అయింటే అవి హీల్ చేస్తాయి. టెండాన్స్ కట్ అంటే వాటిని హీల్ చేస్తాయి. కొన్ని మజిల్ ఇంజురీస్ అవుతాయి, వాటిని హీల్ చేస్తాయి. అరికాల కింద ప్లాంటర్ ఫేషియా అని ఉంటుంది, వాటిని హీల్ చేస్తాయి. టెన్నిస్ ఎల్బో అని ఒకటి వస్తుంది, దాన్ని హీల్ చేస్తాయి. అదేవిధంగా తుంటిలో గుజ్జు అరిగిపోతుంది. తుంటిలో ఈ మధ్య కోవిడ్ తర్వాత స్టెరాయిడ్స్ వాడతారు కదా, హై డోసెస్ ఆఫ్ స్టెరాయిడ్ వాడడం వల్ల తుంటిలో గుజ్జు అరిగిపోయి ఏవిఎన్ అని, ఏ వాస్కులర్ నెక్రోసిస్ అని ఒక ఆ కండిషన్లో యూజ్ అవుతుంది.
అవును,
ఇవన్నీ ప్రూవ్ అయ్యాయి అనమాట. Muscle, ligament, tendon, cartilage, soft parts ఏవైనా బోన్కి యూజ్ చేయలేము. సాఫ్ట్ పార్ట్స్ ఏ ఉన్నా కానీ, మెత్తటి పదార్థాలు దేనివల్ల మీకు నొప్పి వచ్చినా కానీ ఆ పర్టికులర్ పార్ట్ని కరెక్ట్గా స్కానింగ్ చేసి కనుక్కొని అది ఎంత మటుకైతే డ్యామేజ్ అయితే కనుక్కొని అక్కడ మీరు ప్లాస్మాని కరెక్ట్గా వేస్తే కంప్లీట్గా రికవర్ అవుతుంది. మళ్ళీ మళ్ళీ దానివల్ల డ్యామేజెస్ కానీ, దానివల్ల మన ఇంజురీస్ అవ్వడం కానీ, దానివల్ల ప్రాబ్లం రావడం ఉండదు.
ఉండదు. అయితే ప్లాస్మా థెరపీ చేయాలంటే గ్రేడ్ ఫోర్ వాడికి కూడా సక్సెస్ అంటే మంచి డాక్టర్ ఉండాలి, సరైన డాక్టర్ ఉండాలి, టెక్నిక్ ఉండాలి.
సరే, టెక్నిక్ ఉండాలి.
ఆ టెక్నిక్ ఫైనల్గా ఒక ప్రశ్న సార్, నాకు తెలిసి మీరు గతంలో ఒక సీనియర్, ఒక మంచి అనస్థీషియాగా ఉండేవారు.
యా,
మరి అక్కడ నుంచి సీనియర్ పెయిన్ స్పెషలిస్ట్గా ఎలా మారిపోయారు? ఏంటి అసలు అది?
ఇది మంచి స్టోరీ ఇది. ఎందుకంటే నేను అనస్థీషియా జాబ్ చేసాను. అనస్థీషియా జాబ్ మీ అందరికీ తెలిసింది ఏంటిది, మనం బిహైండ్ the scenes ఉంటాం, మేము ఎవరో మనం ఎవరికి తెలియదు.
తెలుసు.
ఈరోజు నేను పెయిన్ స్పెషలిస్ట్ కాబట్టి నాగరాజుకు తెలుసు, అదర్వైజ్ సుమన్ టీవీకి తెలుసు. ఏంటంటే అనస్థీషియా జాబ్ జాబ్ చాలా క్రిటికల్ జాబ్. అంటే ఒక పేషెంట్ ఆపరేషన్ జరుగుతున్నప్పుడు మత్తివ్వాలి, మత్తిచ్చి మంచిగా నిద్రలోకి తీసుకెళ్ళాలి. సర్జన్ ఇంకా తెలుసు కదా, అది కోయడం, ఇది కోయడం, ఇది తీయడం, అది పెట్టడం, అన్నీ చేసి బ్లీడింగ్ గీడింగ్ అవుతుంది. ఆ టైంలో పేషెంట్కి ఏ విధమైనటువంటి హాని కలగకుండా అంతా అయిన తర్వాత నొప్పి లేకుండా రికవర్ చేయాలి, రికవర్ చేసి బయట పెట్టాలి, బయట పెట్టి ఇంటికి పంపించాలి, ఇది జాబ్. కానీ ఇతను ఎవరు ఎవరికి తెలియదు. కానీ సర్జరీస్లో జరిగే ప్రాబ్లమ్స్, సర్జరీస్ వల్ల జరిగే నష్టాలు, అక్కడ మేం పడుతున్న బాధలు, సర్జన్ పడుతున్న బాధలు అన్నీ కూడా అనస్థీషియా డాక్టర్కే తెలుసు. ఎందుకంటే సర్జన్ సర్జరీలో నిమగ్నం ఏంటాడు, మేము పేషెంట్ వైటల్స్ చూసుకుంటూ సర్జన్ కూడా కాపాడుకోవాలి. అక్కడ ఆయనకి ఏమైనా ప్రాబ్లం వస్తే, అంటే టక్కన ఏదో బ్లీడింగ్ అవుతుంది, ఏదో ప్రాబ్లం హార్ట్ స్టాప్ అయిపోతుంది, మళ్ళీ రెస్పిరేషన్ స్టాప్ అయితే అవి రికవర్ చేయడం, కొంతమంది సడన్గా డెత్ అవుతూ ఉంటుంది టేబుల్ డెత్. సో ఇక్కడ ఈ ఈ అనస్థీషియా జాబ్ చేస్తున్నప్పుడు నేను మోకాల ఆపరేషన్ కొన్ని వేల ఆపరేషన్లకి మత్తిచ్చి ఉంటాను. నేను అనస్థీషియా డాక్టర్ కదా.
ఓకే.
చూసి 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 ఏం చూశాను, ఆపరేషన్ చేస్తున్నప్పుడు ఇంత చిన్న గుజ్జు అరిగిన దానికి ఇది మొత్తం తీస్తున్నారు. నేను చెప్పాను కదా ఇంతే అరిగేది.
ఓకే.
సో ఎందుకు ఈ ఇంత ఇంత చిన్న పార్ట్ అరిగిన దానికి మళ్ళీ చిన్నగా ఏదైనా చేయలేమా అన్న రీసెర్చ్ చేసి, ఆల్రెడీ నేనేం చేయలేదు, ఉన్న రీసెర్చ్ని బయటికి లాగి సో ఇది ఎందుకు మనం ట్రై చేయకూడదని నేను కార్పొరేట్ హాస్పిటల్ నుంచి బయటకు దాన్ని పట్టి జనాల మధ్యలో పెట్టా.
దాన్ని మొత్తం అవపోసన పెట్టారు.
బాబు ఇది చేసుకోవచ్చు, మీకు ఇష్టం ఉంటే చేసుకోండి, సర్జరీ ఇష్టం ఉంటే సర్జరీకి వెళ్ళండి, లేదు ఎందుకంటే పబ్లిక్ డిమాండ్ ఏంటంటే ఎవరికి సర్జరీ అవసరం లేదు. ఈరోజు సర్జరీ అనగానే రా చెయ్యి అని చెప్పాను. సో సర్జరీ ఎక్కడెక్కడ అవసరం లేదని చెప్పి అందరూ ఎత్తుకుతారు. సో సెకండ్ ఒపీనియన్కి వెళ్తారు, థర్డ్ ఒపీనియన్కి వెళ్తారు, ఫోర్త్ ఆప్షన్ ఆలోచిస్తున్నారు. వీళ్ళందరికీ అలోపతిలో the best already proven treatment ఏంటంటే ప్లాస్మా థెరపీ. ఎందుకు మనం ఇది స్టార్ట్ చేయకూడదని చాలా డౌట్ఫుల్గానే రెండు వేల పదిహేడులో స్టార్ట్ చేశాను. సక్సెస్ అవుతుందో లేదో తెలీదు, సక్సెస్ కాని పేషెంట్ ఏమంటాడో తెలీదు నాకు. టూ మంత్స్లో ఒక పదహైదు ఇరవై మందికి చేశాను. వాళ్ళ రిజల్ట్స్ చూసిన తర్వాత ఈ రోజు వరకు వెనక్కి తిరిగి చూడలే. కొన్ని వేల మంది డాక్టర్లను ట్రైన్ చేశాము, కొన్ని వేల మంది పేషెంట్లు మంచిగా అయ్యారు. ఇప్పుడు మొత్తం Telugu speaking states, Karnataka plus also తమిళనాడులో మన సెంటర్స్ ఉన్నాయి. అందరికీ కూడా అర్థమైంది ఏంటంటే పిఆర్పి అంటే ఎపియాన్, ఎపియాన్ అంటే పిఆర్పి.
పిఆర్పి అంతే ఇది. ఓకే, చూశారు కదండి డాక్టర్ సుధీర్ గారు దారా గారు చెప్పింది. ఒక జబ్బు చేస్తుంది, అందరూ ఆసుపత్రిలోకి వెళ్తుంటారు, డాక్టర్లు చూపిస్తారు, కానీ జబ్బు నయం కాదు. అది వాళ్ళ లోపం కాదండి. సరైన డాక్టర్ దగ్గరికి జబ్బు యొక్క మూలాలు తెలుసుకొని మందిచ్చే డాక్టర్ దగ్గరికి వెళ్తేనే ఆ రోగం నయం అవుతుంది. ఇది అందరూ గమనించాలి. అలాగే మోకాళ్ళ నొప్పులు అందరికీ వస్తుంటాయి, ప్లాస్మా థెరపీలు అందరూ చేస్తుంటారు, కానీ అది ఎలా చేయాలి, ఎంత మోతాదులో చేయాలి, ఏంటి అని తెలిసిన డాక్టర్ దగ్గరికి వెళ్తేనే ఆ ప్లాస్మా థెరపీ కూడా సక్సెస్ అవుతుంది. అలాంటి తెలిసిన వారిలో ఒకరే మన డాక్టర్ సుధీర్ దారా గారు. ఇప్పుడు అంటున్నారు కదా, ప్లాస్మా థెరపీ అంటే Epione pain clinic, Epione pain clinic అంటే ప్లాస్మా థెరపీ. ఈ రెండింటిది అవినాభావ సంబంధము, అవిభాజ్య కవలలు అంటారు కదా, అలాంటిదే అనమాట ఈ రెండింటికి ఉన్న సంబంధము. మరి ఇంకెందుకు ఆలస్యము, మీకు మోకాల నొప్పులు అరిగిపోయి బాధపడుతుంటే స్టేజ్ ఫోర్లో ఉన్నా సరే గ్యారంటీ ఇస్తున్నారు. నైంటీ పర్సెంట్ సక్సెస్ రేట్ ఇస్తున్నారు. ప్లాస్మా థెరపీ ద్వారా నయం చేసుకోండి, హ్యాపీగా నడక సాగించండి అంటున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీలో ఎవరైనా మోకాల చిప్పలు అరిగిపోయి బాధపడుతున్నవారు ఎవరైనా ఇంటర్వ్యూ చూస్తే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. ఓకే, thank you అండి. నమస్తే సార్.